Hi hello friends, welcome back to our channel. ఎట్లూరు friends మీరందరూ? ఈరోజు మన వీడియోని అయితే ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ మ్యారేజ్కి. సో ఇంకా మేము అక్కడికి వెళ్ళి ఏమేం చేస్తామో, ఎక్కడ ఇంకెక్కడెక్కడికైనామో అనేది అయితే ప్రతి ఒక్కటైతే ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి, నచ్చితే చిన్న లైక్ వేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అన్నం కూరనైతే ఇంకా వండేసి అయితే వెళ్ళిన, ఎందుకంటే ఇంకా వచ్చేసరికి అయితే ఇంకా ఏం పని కూడా ఉండద్దు, ఇంకా ఏ టైం అయితే తెలియదు. ఇంకా వచ్చినాక మళ్ళీ వండాలంటే మాత్రం ఇంకా కష్టం పిల్లలతోని. ఇంకా కర్రీ అయితే చిక్కుడు టమాటా వండేసిన, ఇంకా వంట రెడీ అయిపోయింది. బ్లాగ్లో చెప్పిన కదా ఇంట్లోనైతే ఇంకా బియ్యం అయిపోయినాయి అని చెప్పి, ఇంక ఈరోజే ఇంకా బియ్యం మొత్తానికి అయిపోయి ఉండే, ఇంక ఈరోజే తెచ్చుకున్నాం అన్నట్టు. ఇంకా మా చిన్నోడు చూడు ఎట్లా అల్లరి చేస్తుండో.
అద్దా మరి ఏది కావాలి, ఏది కావాలి? ఇదా? ఏ అక్షి తమ్ముని కట్టించే, నువ్వు తమ్ముని ఎందుకు వేసుకున్నావు మరి? అదే నీది, అగో నీది అడుంది, అదేంది? ఫ్రెండ్స్ ఇగో ఇద్దరికి సేమ్ డ్రెస్సులు మాత్రం అస్సలు కొనద్దు. ఇంకో మొన్న దసరాకు ఇద్దరికి సేమ్ డ్రెస్సులు కొంటే మా చిన్నోడు ఆ డ్రెస్ చూసి నా డ్రెస్ ఎందుకు ఎత్తున్నావు అన్నా కానీ ఏడుస్తుంది. ఈ నేనుకే ఉంది డ్రెస్. ఏంటిది ఏంటిది? అట్లా ఉంటుంది. హాయ్ చెప్పు అక్ష, హాయ్ చెప్పు.
స్టార్ట్ చేసి ఇంకా నేనైతే ఇంకా రెడీ కాలేను, ఇంకో గిట్ల ఉంటుంది ఇంకా పిల్లలతోనైతే. ఇంక ఈరోజు ఇక విన్నారు కదా ఫ్రెండ్స్ మా పిల్లలు అల్లరి ఎట్లుందో. ఏంటక్క పిల్లలు అన్న కాడ అల్లరి ఉండదా చెప్పు అని అంటారు కదా, అల్లరి ఉంటుంది ఫ్రెండ్స్, మరి గింతగానమా. అక్కడ మా చిన్నోని బాధ చూసిరు కదా ఎట్లున్నదో, వాని డ్రెస్ పెద్దోడు ఏడేసుకుంటున్నాడా అని వాని బాధ. అస్సలు ముట్టనియరు ఫ్రెండ్స్ డ్రెస్సులు అయితే, ఇంకా ఓళ్ళ వాళ్ళకే ఉండాలి. వీళ్ళకి ఇప్పటి నుంచే గిట్లుంది, ఇంకా పెద్దవైనా గిట్లుంటారో కానీ.
కానీ మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకా పెద్దోని బట్టలు చిన్నవైనా కానీ ఇంకా వానికి వేయడమే. ఇంకా వీడైతే నా ఎందుకు వేస్తున్నావు తమ్మునికి అని మళ్ళీ వీడేడుపు మొదలు పెడతాడు.
నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నేను చెప్తే మీరు నమ్ముతారో నమ్మరో కానీ వీళ్ళని తీసుకొని ఎక్కడికైనా ఫంక్షన్ కాడికి పోవాలంటే నాకు మినిమం టూ అవర్స్ టైం అయినా పడుతుంది. ఏంటక్క టూ అవర్సా నీకు రెడీ అవడానికా పిల్లల్ని అంటారు కదా. పిల్లల్ని ఫ్రెండ్స్ నేను తొందరనే రెడీ అవుతా, ఇంకా వీళ్ళిద్దరిని రెడీ చేస్తే నాకు పెద్ద పని తీరినట్టు అవుతుంది. ఇంకా వీళ్ళని రెడీ చేసిన తర్వాత నేనైతే రెడీ అవుతా, లేకపోతే నా ఇక మొత్తం మళ్ళీ డబుల్ డబుల్ పని పెడతారు నాకు. అందుకే నేను ఎప్పుడైనా సరే ఇంకెక్కడికైనా పోవాలంటే హడావడి హడావడిగా రెడీ అవుతా, కానీ వీడియోస్ అయితే ఇంకెప్పుడు తీయలేను. ఈరోజు అయితే ఇంకెట్లయినా తీయాలని చెప్పి అయితే ఇంకా తీస్తున్నా.
ఇంకా నాకైతే ఇంకా మా చిన్నోని కంటే పెద్దోడే నయం అనిపిస్తుంది. ఎందుకంటే వాడు పుట్టినప్పటి నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టలేడు, ఎక్కువ అల్లరి చేయలేడు. నేను ఏది చెప్తే అది విన్నాడు. కానీ మా చిన్నోడు అయితే మామూలు అల్లరి కాదు. అంటారు కదా పెద్దోళ్ళు, ఎక్కడైనా సరే చిన్నపిల్లల అల్లరి ఎక్కువ ఉంటుందని. మీ ఇంట్లో కూడా ఇంతేనా ఫ్రెండ్స్, చిన్నోళ్ళు ఎక్కువ అల్లరి చేస్తారా? పిల్లలు అయితే ఆడుకుంటుర్రు. ఇంకా నేనైతే ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మనం మెయిన్ ఏంటంటే తలస్నానం చేయాలి, షాంపూ పెట్టుకోవాలి. షాంపూ పెట్టుకోవడం వల్ల ఇంకా హెయిర్స్ అయితే ఇంకా చిక్కులు చిక్కులు అట్లా రావు. జడ వేసుకున్న హెయిర్ స్లీవ్ వేసుకున్నా కానీ మంచిగా ఉంటుంది అన్నట్టు. కొంతమంది అయితే నూనె పెట్టుకుంటారు, నూనె పెట్టుకొని జడ కుదురుతలే జడ కుదురుతలే అంటే ఎట్లా కుదురుతారు ఫ్రెండ్స్? అసలు ఆయిల్ పెట్టుకోవడం వల్ల జడ ఎంత మంచిగా వేసుకున్నా కానీ అస్సలు కుదరది, నీట్గా కూడా కనబడది. నేనైతే నా ఫంక్షన్ కోతనైతే ఇంక ఇట్లనే చేస్తా. స్టార్టింగ్లో నాకు కూడా అసలు జుట్టు వేసుకోరాకపో, ఊకే నేను వాళ్ళ నీళ్ళని వెయ్యమనేదాన్ని. ఇంకా ఇప్పుడు ఇక నాది నేనే ఇక ఇట్లా వేరే వాళ్ళకి వెయ్యరాదు, కానీ ఇంకా నాది నేనే ఇట్లా సింపుల్గానైతే ఇంకా జడనైతే వేసుకుంటా. ఇంకా మేకప్ గురించి వచ్చే వరకు అయితే అమ్మో ఏందక్క అని భయపడకుర్రి, మరీ అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు ఫ్రెండ్స్. మేకప్ అయితే నేను ఏం కూడా వేసుకోను, చిన్న సింపుల్గా ఫేర్ అండ్ లవ్లీ ఒక పౌడర్ అంతే. నేను నమ్ముతారో నమ్మరు కానీ ఎక్కడికైనా వెళ్తేనే ఇది కూడా, ఇంక ఇంటికాడ ఉంటేనైతే ఇంకా ఇది కూడా వేసుకోను. ఇట్లా అయింది. ఇక అసలు ముచ్చట ఏమైందంటే నేను తయారవుతున్నానా, పిల్లల్ని ఫస్ట్ రెడీ చేసిన అని చెప్పిన కాతం బొగ్గు, నేను రెడీ అయ్యే వరకు వాళ్ళ రెడీ మొత్తం పోయింది ఫ్రెండ్స్. డ్రెస్సులు నాశనం చేసుకున్నారు. ఇక్కడ నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి చెప్పండి ఫ్రెండ్స్, ఫస్ట్ శారీ కట్టుకున్నాక తర్వాత డ్రెస్ జడ వేసుకొని రెడీ అయ్యేది ఉండే కథం. ఫస్ట్ ఇంకా జడ వేసుకొని శారీ కట్టుకునేసరికి జడ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంక అప్పుడప్పుడు అట్లాంటి మిస్టేక్స్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకేం చేద్దాం. ఇంకా జుట్టు అయితే ఇంక ఈరోజు తలస్నానం చేసిన అస్సలు హెయిర్స్ అయితే అస్సలు ఉల్లారలేవు. ఇంకా కమ్మలు అయితే మస్తు బరువు ఉన్నాయి. నాకు ఇష్టము కానీ మరీ ఇంత పెద్ద పెద్దవి పెట్టుకోవడం అయితే కొంచెం నచ్చదు. కానీ కొంచెం సింపుల్గా ఉంటే చాలు, మరీ అంత చిన్నగా ఉండకుండా మరీ అంత పెద్దగా ఉండకుండా మీడియం ఉంటే చాలు. కానీ ఇంక ప్రస్తుతానికైతే ఇంక నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇంక అవే పెట్టుకున్నా. నేను ఆల్రెడీ చెప్పిన కదా ప్రీవియస్ వీడియోలలో meeshoలో తీసుకున్నా అని. ఇంక ఇవన్నీ కూడా నేను ఇప్పుడు వేసుకున్న అన్నీ కూడా meeshoలో తీసుకున్నాయే. ఇంకా ఈ సెట్టు నెక్లెస్ సెట్టు టూ వచ్చినాయి, కమ్మలు, ఇంకా ఇది పైన హారం ఒకటి, ఇదొకటి, ఇవన్నీ వచ్చినాయి. కానీ ఎక్కడికన్నా పోవాలంటే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఉంటే ఒక బాధ, ఉండకపోతే ఒక బాధ. ఆ పైన సెట్ ఒకటి పెట్టుకోవాలన్నా లేకపోతే రెండు పెట్టుకోవాలన్నా, పోనీ ఈ హారం ఒకటి పెట్టుకోవాలన్నా, నాకు మాత్రం పెద్ద కన్ఫ్యూజను. అదే ఒకటి ఉందనుకోర్రి, ఇక ఎట్లనో ఉన్నది ఒకటే కాబట్టి ఇక ఏం చేస్తాం, అదే పెట్టుకుంటాం. అదే ఎక్కువ ఉన్నాయి అనుకోర్రి, ఇది పెట్టుకోవాలన్నా అది పెట్టుకోవాలన్నా, అదే ఓ పెద్ద తలనొప్పి మళ్ళీ. నాకైతే మరీ అంత ఓవర్ అయితే ఇష్టం ఉండదు, సింపుల్గా హారం అయితే పెట్టేసుకున్నా. ఇంక ఈ బ్లౌజ్ విషయానికి వచ్చే వరకు అయితే నేను ఆల్రెడీ చెప్పిన కదా meeshoలో తీసుకున్న బ్లౌజ్ కూడా ఈ శారీ పైకి అయితే, ఇంక ఈ శారీ పైది వేరే బ్లౌజ్ వచ్చింది, ఇంకా అందుకోసమే ఇంక ఇది కూడా meeshoలో బ్లౌజే. సెట్ అయిందా ఫ్రెండ్స్ శారీ మీదకి, ఇంకా మీరే చెప్పుర్రి. ఫైనల్గానైతే ఇంకా రెడీ అయిపోయినా, ఇంకా వెళ్ళిన ఆ పెళ్ళి కాడికైతే.
నేను వెళ్ళేసరికి అయితే ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, పెళ్ళి అయిపోయింది. ఇంకా అందరు ఇంకా ఫుల్ మంది వచ్చిర్రు, చూసిర్రు కదా, ఫంక్షన్ హాల్ అయింది అన్నట్టు మ్యారేజ్. హ్యాపీ అనిపించింది, కానీ కొంచెం పెళ్ళి మిస్ అయినా అనిపించింది. ఏం చేద్దాం, అప్పుడప్పుడు అట్లా అవుతూ ఉంటాయి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు టైం కోవాలంటే కుదరదు కదా. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ అందరిని అయితే ఇంకా మీట్ అయినా హ్యాపీ అనిపించింది. ఇంకా భోజనాలు కూడా వేసేసిన ఫ్రెండ్స్. తినేటప్పుడు అయితే ఏం షూట్ చేయలేదు, కానీ ఈ సండే కాబట్టి ఈ సండే రోజు మ్యారేజ్, ఇంకా నాన్ వెజ్ తిన కాబట్టి ఇంకా వెజ్జే తినేసినాము. ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెమే తీసిన వీడియో, ఎక్కువనైతే తీయలేదు, ఏమనుకోకుర్రి. అంటే వీడియోస్లో కనిపించడం అందరికి ఇష్టం ఉండదు కదా, కానీ నా వల్ల అందరినీ ఇబ్బంది పెట్టడం నాకైతే నచ్చది. నేను ఎప్పుడు సక్సెస్ అవుతానో అప్పుడే వాళ్ళు కనిపిస్తా అంటేనే నేను చూపిస్తా అంతే. ఏంటక్క ఫ్రెండ్ మ్యారేజ్ అంటున్నావు ఇంతేనా అంటారు కదా, అంతైతే అస్సలు ఉండదు. అక్కడి నుంచి ఇంకా bekary కి వెళ్ళినాము, అక్కడికి పోయి కొంచెం స్ప్రైట్ తాగినాం, కొంచెం ఫ్రెండ్స్ అందరం కలిసి టైం స్పెండ్ చేసినాం హ్యాపీగా. అలా తర్వాత ఇంకా shooping కూడా వచ్చినాం. ఏందక్క shooping, ఇంకా పెళ్ళికి వచ్చి shooping కూడా ఇడిచిపెడతలేరా అంటారు కదా, అది అంత ఏం లేదు లేదండి. ఇంకా ఇక్కడనైతే జగిత్యాల బాంబే షాపింగ్ మాల్ తెలిసింది కదా మనందరికీ. ఇక్కడ మాకు అతిపెద్ద షాపింగ్ మాల్ ఇదైతే ఇంకా చేంజ్ చేస్తారట సిద్దిపేటకి. ఇంకా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, చూసేద్దాం అన్నాక ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసినాం కదా, ఇంకా అట్లా వెళ్ళి అయితే చూసొచ్చినాం శారీస్ ఎట్లున్నాయని. మన ఆడవాళ్ళు కలిసిన కాడ ఎట్లుంటుంది shooping అంటే. ఇంకా చూసినాం కానీ ఏం కొనుక్కోలేదు. ఇంటికి అయితే వచ్చేసిన. వచ్చేసరికి అయితే ఇంక ఈవినింగ్ గానే అయింది. పెళ్ళి అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్, హ్యాపీగా అనిపించింది ఇంకా నాకైతే. ఇంకా వచ్చేటప్పుడు ఏం తీసుకొచ్చిన అయితే ఇంకా చూపిస్తా.
పిల్లల కోసం అయితే
ఇంకా చిన్నది అట్లా బ్రెడ్ తీసుకొచ్చినాము. చాయ్లకైతే టేస్ట్ బాగుంటుంది bekary లది. ఇంకా చిన్నది అట్లా కేక్ అయితే తీసుకొచ్చిన. ఇంకా మావాడైతే మమ్మీ నాకైతే కేక్ కావాలని చెప్పి ఏడ్చుడు పెట్టిండు. ఇంకా అందుకోసమే ఇంకా చిన్నది అట్లా ఒక పీస్ అయితే తీసుకొచ్చిన.
దాన్ని చూసి వాడు ఏమో.
పెద్దగా ఫీల్ అయ్యి బర్త్డే లెక్క మమ్మీ నేనైతే ఇంకా ప్లేట్లో పెట్టుకొని కేక్ కట్ చేసినట్టే తింటా అని చెప్పి ఇంకా అలా పెట్టుకొని అయితే ఇంకా వాడు కట్ చేయడం అయితే స్టార్ట్ చేసిండు. ఇంకా నాకు ఆతృత అది ఎట్లుందో టేస్టు, ఇన్ని రోజులకు తింటున్నాను, నాకు కూడా ఇంత దొరుకుతుందని నేను చూసిన. ఇంకా మనం ఎప్పుడు తింటాం చెప్పు, ఎప్పుడైనా బర్త్డే ఫంక్షన్లకు అప్పుడైనా, ఇంకా వట్టప్పుడైతే ఇంకెప్పుడు తెచ్చుకోము మేము. ఇంకా తినాలి టేస్ట్ ఎట్లుందో అని నాకు ఫుల్ ఎక్సైటింగ్. మరి ఇంకా పిల్లల కంటే ఇంకా నేనే ఫుల్ ఎక్సైటింగ్గా ఫీల్ అయినా. కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. కానీ వచ్చేటప్పుడు అయితే కొంతమంది అన్నారు ఇద్దరు పిల్లల్ని పట్టుకొని పోవడం అవసరమా ఫ్రెండ్ పెళ్ళికి అని. వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే ఇలాంటప్పుడే కదా కలిసేది ఫ్రెండ్స్ అందరూ. అందరికీ మ్యారేజ్లు అయినాక ఇంకెవరి లైఫ్ వాళ్ళకే బిజీ బిజీ లైఫ్ ఉంటుంది. సో పిల్లలతోని, సో ఇంకా పెళ్ళిళ్ళకే కదా అందరము ఎప్పుడో చదువుకున్నప్పుడు కలిసినామంటే. మళ్ళీ నాకు ఇంకా ఫ్రెండ్ అంటే నాకు ఎక్కువ కేరింగ్ పర్సన్, ఇంకా ఏ విషయమైనా అన్నీ షేర్ చేసుకుంటా. ఎంగేజ్మెంట్కి చెప్తేనే పోలేను, పిల్లలతో ఇబ్బంది అవుతుంది అని చెప్పి. సో ఇంక ఈరోజు అయితే ఇంకా వెళ్ళాలనే వెళ్ళిన, నాకు బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు. ఎవరేమంటారు అని అయితే ఆలోచించద్దు, ఎక్కడికైనా వెళ్ళాలంటే మనకు నచ్చింది మనం చేయాలి అంతే. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంకా మ్యారేజ్ అయితే హ్యాపీగా జరిగింది. ఈ వీడియోని అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching.